రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి, ప్రస్తుతం రైతు దగ్గర సేద్యపు పనులు చేస్తున్నటువంటి కిలారి సేద్యపు ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళ్తే ఫ్రెండ్స్, మరి కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం కళ్ళకుంట గ్రామం నుంచి ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి చూస్తున్నారు కదా, కాడి కానివ్వండి, కాడి యొక్క భరోసా కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి ఫ్రెండ్స్ మరి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా కాడి పైన రేట్ చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరు నేరుగా లొకేషన్కి వెళ్తే ఖచ్చితంగా కాడిని కానీ కాడి యొక్క భరోసా చూశాక బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు కూడా ప్రస్తుతం మనకు తెలియచెప్పడం జరిగింది. మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరుల కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా వారి మాటలు మీరు నేరుగా సంప్రదించవచ్చు. మరి కొత్త వాళ్ళకంటే మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.